ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే అసలైన మగాడు అంటూ నాగార్జున పల్లవి ప్రశాంత్ క్యాప్టెన్సీ పైన అయితే పొగడ్తల వర్షం కురిపించేశారు. తప్పులేదయ్యా, నువ్వు అందరికీ సాయం చేయాలనుకున్నావు, కానీ వాళ్ళే నీకు క్యాప్టెన్గా సరైనోడు కాదన్నారు, కానీ నువ్వు సరి చేసేసావులే మళ్ళీ క్యాప్టెన్ అయ్యి అంటూ తన క్యాప్టెన్సీని పొగడ్తల వర్షం కురిపిస్తూనే మరొక వైపు ఏంటి యావర్, ఒకసారి క్యాప్టెన్ అయినందుకే నీలో అంత యాటిట్యూడ్ లెవెల్స్ పెరిగిపోయేవి, ముందుకి ఇప్పటికీ చూసుకుంటున్నావా నువ్వు ఎలా ఉన్నావో అంటూ ఎవరికైతే ఇచ్చి పడేస్తూ వచ్చేసారు. అయితే చేతిలో అందినప్పుడు ఒకలాగా, చేతికి అందనప్పుడు మరోలా ప్రవర్తించడం చాలా తప్పు అంటూ కోటింగ్ ఇవ్వడంతో పాటు సందీప్ యావర్ అమర్దీపుల మధ్యన గొడవ అవుతుంటే గొడవ ఆపడానికి వెళ్ళావా, గొడవను మరింత పెంచడానికి వెళ్ళావా, ఏంటయ్యా హౌస్లో ఒక్కొక్కరు ఇలా ఉన్నారు, ఇది ఉల్టా పుల్టా సీజన్ అని మర్చిపోతున్నారా అంటూ హౌస్ లోపలికి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అంటూ ఇప్పుడు దసరా సెలబ్రేషన్ వేడుకల ద్వారా రతిక, శుభశ్రీ, దామిని ఎక్స్ ఎలిమినేటెడ్ కంటెస్టెంట్స్ని హౌస్ లోపలికి పంపించడం జరిగింది. దమల్ ధమాకా అంటూ అయితే నాగార్జున అయితే ఇచ్చి పడేస్తూ వచ్చేస్తున్నారు ఈ సాటర్డే వీకెండ్ని.